నమస్తే మేడం.
నమస్తే అండి.
మా Nature Meditation Channel మీకు స్వాగతం పలుకుతుందండి. మా Nature Meditation Channel యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన అనుభవాలు, ధ్యాన జీవితం, ధ్యాన పరిచయాన్ని పంచుకుంటారని ఆశిస్తున్నాం మేడం. ముందుగా మీ పేరు, మీ ఊరితో స్టార్ట్ చేయండి.
నా పేరు సోమేశ్వరి అండి. మాది బంగారిపేట అండి.
ఓకే.
నేను జ్ఞానంలోకి వచ్చి నెల రోజులు అయ్యిందండి. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర జ్ఞానం క్లాస్ పెడుతుంటే నన్ను పిలిచారండి.
ఓకే.
పిలిస్తే నేను వెళ్ళానండి. వెళ్ళినప్పటికే జ్ఞానం జరుగుతుందండి.
ఉమ్.
జరుగుతుంటే అసలు జ్ఞానంలో నాకు తెలియదండి ఏమిని, ఎలా కూర్చోవాలి ఏం చేయాలని కూడా తెలీదు. నేను వెళ్ళినప్పటికే జ్ఞానం మొదలైపోయిందండి. అక్కడ మొదలైపోతే వాళ్ళు అలా కూర్చోవడం చూసి నేను అలానే కూర్చున్నానండి.
ఓకే. ఉమ్.
తర్వాత మాస్టర్ గారు అది చెప్తున్నారండి, అన్ని కొత్తగా వచ్చిన వాళ్ళు ముందుకు రమ్మని అంటే నేను ముందుకెళ్ళి కూర్చున్నానండి.
ఉమ్.
అదే మాస్టర్ గారు చెప్పారండి, అన్ని విషయాలు చెప్పారండి.
ఓకే.
ఆ రోజు విన్నదంతా నాకు చాలా బాగా నచ్చిందండి. అన్నీ మంచిగా చెప్తున్నారండి. చెడు సావాసాలు చేయొద్దని, మంచిగా ఉండమని, నాన్ వెజ్ అది తినొద్దని. అదే శాకాహారాలు, నేను నాన్ వెజ్ తినడం మానేశానండి.
నిన్న ఇంతకుముందు తినేవారా మేడం?
ఇంతకుముందు తినేదాన్నండి బాగానే, అన్ని రకాలు బాగా తినేదాన్నండి.
ఓకే. మరి మరి అప్- అప్- అప్పట్లో అ- అదే ఆ నాన్ వెజ్ తిన్నప్పటికి మీరు మీలో ఏముంది అంటే చేంజెస్ ఏం చూసుకున్నారు? తిన్నప్పుడు ఎలా అనిపించింది, తిన్న మానేసాక ఎలా అనిపించింది, మెయిన్ చేంజెస్ చెప్పండి.
అంటే ఇప్పుడు నాకు హెల్త్ గురించి అని నేను జ్ఞానంలోకి వచ్చానండి, తెలుసుకున్నానండి.
ఉమ్.
ఇప్పుడు బాగానే ఉందండి. అంటే నాకు గుండె ప్రాబ్లం అది ఉందండి, అంతా కొంచెం కంట్రోల్లోనే ఉందండి.
ఉమ్. ఓకే.
కొంచెం దడ ఎక్కువగా ఉండడం అది ఉండేదండి, ఇప్పుడు బాగుందండి.
ఓకే. ఇప్పుడు తేడా అనేది ఉందా?
దడ అది లేదండి. అంటే మెడిసిన్ కూడా వాడుతున్నానండి. నేను కొత్తగానే వచ్చానండి, నెల రోజులు అవుతుందండి అంతే అండి.
నెల రోజులు అయింది. రోజుకి ఎంతసేపు చేస్తున్నారు ధ్యానం?
నేను గంట సేపు చేస్తున్నానండి.
రోజుకి గంట సేపు. Very good.
నేను కాకపోతే క్లాసులు వింటున్నానండి.
ఉమ్.
నల్లూరులో విన్నాను, మళ్ళీ ఉయ్యాల జంబాల అంగర ఉయ్యాల జంబాల కాడికి వెళ్ళానండి.
ఉమ్.
మళ్ళీ తాపేశ్వరం కూడా వెళ్ళానండి మన పౌర్ణమికి.
మన ప్రోగ్రామ్కి వెళ్ళారా? పౌర్ణమి ప్రోగ్రామ్ అక్కడ ఎలా అనిపించింది అక్కడ?
పౌర్ణమికి అక్కడ చాలా బాగుందండి.
మరి
అక్కడ ఒక మాస్టర్ అండి, అది జ్ఞానంలో డీప్కి తీసుకెళ్తాను అలా అనేసి చెప్పారండి.
ఉమ్. ఉమ్.
అక్కడైతే వెలుగు రావడం, మన బాడీ అంతా మన ఆధీనంలో లేకపోవడం అలా అంతా బాగా జరిగిందండి.
ఓకే.
ఇంకా నమ్మకం బాగా పెరిగిందండి నాకు. ఈ జ్ఞానంలో ఏదో ఉంది తెలుసుకోవాలి అన్నది ఉందండి.
ఓకే. ఓకే.
దాని గురించి మాకు ఇక్కడికి దూరం అండి నల్లూరికి మాకుని.
ఉమ్.
నేను నడిచి రావడం, మళ్ళీ ఇక్కడ ఉన్న వాళ్ళని ఎవరినైనా తీసుకెళ్ళమండం ఇంటికి, ఇవన్నీ జరుగుతున్నాయండి.
ఉమ్.
మా చుట్టాల్లో కూడా నేను చెప్తున్నానండి. నేను విన్న క్లాసులు నాకు అర్థమైనంత వరకు నేను చెప్తున్నానండి. బుక్స్ అవి చదువుతున్నానండి.
ఇప్పుడు
మళ్ళీ వీడియోలు పత్రి గారు
ఇప్పుడు వరకు ఏ పుస్తకాలు చదివారు?
మంచి మాట అని ఒక బుక్ చదివానండి.
ఓకే.
జ్ఞాన కుసుమాలని చదివాను.
ఓకే.
ఇంకా సాయిబాబాది ఒక బుక్ ఇచ్చారండి చౌదరి గారు, అదొకటి చదివానండి.
ఓకే. Okay. మీకు ధ్యానం చౌదరి గారి వల్లే పరిచయం అయింది?
అవునండి, చౌదరి గారి వల్లేనండి. చౌదరి గారికి ధన్యవాదాలండి.
ఓకే మేడం, వెరీ గుడ్ అండి. ఆ, మరి ఇప్పుడు రోజు మీ ఇంట్లో అందరూ ధ్యానం చేస్తారు, మీరు మాత్రమే ధ్యానం చేస్తారా?
మా ఆయన గారు చేయట్లే. అదే మేము మా అబ్బాయి చదువుకుంటాడండి. మా చిన్న అబ్బాయి ఒక్కడే ఉంటాడు మాతోటి, పెద్ద అబ్బాయి చదువుకుంటున్నాడు.
ఓకే.
కాకపోతే మా ఆయన గారు అయితే వినలేదండి. ఆయన ఆ గుళ్ళో పూజ చేస్తారండి.
ఓకే.
ఈ రెండు రోజుల నుంచి ఆయన కూడా మారారండి. నేను నెల రోజుల నుంచి చేస్తుంటే ఈ రెండు రోజులకి ఆయనకి తేడా వచ్చిందండి.
Very good.
ఇప్పుడు ఆయన కూడా జ్ఞానం చేసుకుంటున్నారండి.
Super madam.
టెన్షన్లు అవి తగ్గుతాయి అన్నీ చెప్తున్నానండి క్లాస్లో చెప్పి, అన్నీ చుట్టాలకు కూడా చెప్తున్నానండి.
Okay అండి.
ఫోన్ ద్వారాగా చెప్పి ఇలా ఉండాలి ఎలా ఉండాలి అన్నీ చెప్తున్నానండి.
ఓకే అండి. ఆ, మరి మొక్కలు అవి పెంచుతుంటారా మేడం?
మా నాకు మొక్కలంటే చాలా ఇష్టం అండి. మా ఇంటి దగ్గర అన్ని రకాల మొక్కలు ఉంటాయండి.
ఓకే.
పూలు పూసేవి, కూరగాయలు అన్నీ. నాకు మొక్కలు చాలా ఇష్టం అండి చిన్నప్పటి నుంచి.
ఓకే అండి.
మొక్కలు బాగా పెంచుతున్నానండి.
ఓకే. మరి ఇప్పుడు చెట్లు నరికేసి బిల్డింగ్లు కట్టడం, పొలాలు తవ్వేసి చెరువులుగా మార్చడం లాంటివి జరుగుతున్నాయి కదా, వాటి మీద మీ అభిప్రాయం ఏంటి?
అవును. అదే మొక్కలు నరికినప్పుడు బాధ అనిపిస్తుందండి.
ఉమ్, ఓకే అండి. సరే అండి. మరి ఇప్పుడు యువతరం ఉన్నారు, వాళ్ళు ధ్యానంలోకి రావాలన్నా శాకాహారులుగా మారాలన్నా మీరు ఏమైనా సందేశం ఇవ్వదలుచుకుంటే మన ఛానల్ యొక్క ప్రేక్షకులు చెప్పండి.
అంటే జ్ఞానంలోకి వచ్చిన తల్లిదండ్రులు పిల్లలకి చెప్పాలండి.
ఉమ్.
మనం చేయడం ద్వారా మన పిల్లలు కూడా మారతారండి. మా ఇంట్లోనే జరిగిందండి. మా చిన్న అబ్బాయి నైన్ చదువుతున్నాడండి. నేను ధ్యానంలో కూర్చుంటే నా పక్కన కూర్చుని చేస్తాడండి. ఉన్నంతసేపు ఉంటాడండి, తర్వాత బయటికి వెళ్ళిపోతాడు.
ఓకే అండి, వెరీ గుడ్ మేడం. ఆ, మరి ఇప్పుడు శాఖాహార ర్యాలీలకి అయ్యి వెళ్తుంటారా?
ఇంకా లేదండి, నేను కొత్తగా జాయిన్ అయ్యాను కదండి, ఇంకా తెలియదండి అయ్యాను నేను ఇంకా తెలియలేదండి నాకు.
వెళ్ళలేదు శాఖాహార ర్యాలీలు. Okay.
మామూలు వన్ డే క్లాసులకి మాత్రం వెళ్తున్నానండి.
Okay madam, very good అండి. ఓకే మేడం, మీ విలువైన సమయాన్ని మన ఛానల్ వారికి కేటాయించి మంచి అనుభవాలు పంచుకున్నందుకు thank you madam. అలాగే మా ఛానల్ తరపు నుంచి, ఆ, మా ఛానల్ యొక్క ప్రేక్షకుల తరపు నుంచి కూడా మీరు ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళాలని మా ఛానల్ తరపు నుంచి కోరుకుంటున్నాం అండి.
thanks అండి.
Thank you madam.
Thanks అండి.